మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సాధారణంగా కొందరికి బాడీ మొత్తం సన్నగా ఉన్న పొట్ట మాత్రం లావుగా ఉంటుంది. దీన్నే Belly Fat అంటారు. ఆడవారే కాదు పురుషుల్లో సైతం ఎంతో మంది ఈ సమస్యతో బాధపడుతున్నారు. ఈ క్రమంలోనే బాణ పొట్టను ఫ్లాట్ గా మార్చుకునేందుకు నానా తంటాలు పడుతున్నారు. మీరు కూడా ఈ లిస్టులో ఉన్నారా? అయితే ఇప్పుడు చెప్పబోయే మ్యాజికల్ డ్రింక్ మీకు బాగా వర్కౌట్ అవుతుంది. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయ్యాక అందులో మూడు Lemon స్లైసెస్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి వేసి పది నుంచి పదిహేను నిమిషాల పాటు మరిగించాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మరిగించిన వాటర్ ను ఫిల్టర్ చేసుకోవాలి. ఈ వాటర్ లో వన్ టేబుల్ స్పూన్ నానబెట్టుకున్న Chia Seeds మిక్స్ చేసి సేవించడమే. నిమ్మ పండు, దాల్చిన చెక్క, Chia Seeds కేవలం ఈ మూడు ఉంటే చాలు పొట్ట కొవ్వు ఐసు ముక్కలా కరిగిపోతుంది. వీటితో పైన చెప్పిన విధంగా Fat Cutter Drink ను తయారు చేసుకునే నిత్యం తీసుకుంటే మీ పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వు మొత్తం క్రమంగా కరిగిపోతుంది. బాణపొట్ట ఫ్లాట్ గా మారుతుంది. అలాగే ఈ డ్రింక్ వెయిట్ లాస్ ను ప్రమోట్ చేస్తుంది. ఇమ్యూనిటీ పవర్ ను పెంచి సీజనల్ వ్యాధులకు అడ్డుకట్ట వేస్తుంది. ఇక ఈ డ్రింక్ ను డైట్ లో చేర్చుకోవడంతో పాటు రెగ్యులర్ గా ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు రన్నింగ్, స్కిప్పింగ్ ఇలా ఏదో ఒక వ్యాయామం చేయండి. తద్వారా మీ పొట్ట కొవ్వు మరింత వేగంగా కరుగుతుంది. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.